మగాళ్ళందరూ పగలు మాయమైపోయి రాత్రికి వస్తే చాలక్క. అయినా మనం కష్టపడి పని చేసుకొని బతకొచ్చుగా, వాళ్ళ మీద ఆధారపడాల్సిన పనేంటి? పోనీలేమ్మా, నీకు రాత్రి కన్నా వాళ్ళు ఉపయోగపడుతున్నారు. అమ్మా, ఆడపిల్ల చందమామ లాంటిది, మగాడు సూర్యుల్లాంటోడు. ఆ సూర్యకిరణాలు పడకపోతే ఏ పంట పండదు, ఏ పువ్వు ఇచ్చుకోదమ్మా. అట్టగే కష్టపడటం. ఇదిగో నీ మొగుడు, వీడే నీకు అన్నీ అన్నీ నువ్వు కావాలన్నీ అన్నీ తీసుకొచ్చి పెడతాడు అని చెప్పి మన కన్నవాళ్ళ ఆయన్ని అప్పచెప్పినప్పుడు మనం యూజ్ చేసుకోవాలి కానీ స్వేచ్ఛగా వదిలేసేసి మనం కష్టపడదామంటావేమ్మా? కష్టపడాల్సిన పనే వచ్చిందమ్మా మనకి. మగాడు అనేవాడు అక్షయ పాత్రలు అంటోడమ్మా. ఆ పాత్రని మనకు అనుకూలంగా ఉపయోగించుకోవాలి, వాడుకోవాలి కానీ ఇతరులకు ఇచ్చేయకూడదమ్మా. అర్థమైందా? పిచ్చి పిల్ల.